హలో అండి, welcome to my channel. కుక్కర్తో పనేమీ లేకుండా పాతకాలం పద్ధతిలో ఈరోజు అయితే పప్పుచారుని మంచి రుచిగా చేసుకుందామండి. ఇప్పటికి కూడా ఇదే ప్రాసెస్ మా అమ్మమ్మ మా అమ్మ కంటిన్యూ చేస్తుంది అనమాట. దాన్ని మీతో షేర్ చేసుకుంటాను. ఇప్పుడైతే ఒక తపాల్లో పప్పుని తీసుకుంటున్నాను. అప్పట్లో అయితే మట్టి కుండలు వాడేవాళ్ళండి, ఇప్పుడైతే తపాల్లో వస్తాయి. దాన్ని పప్పుని చక్కగా శుభ్రం చేసుకొని దానిలో వాటర్ కొద్దిగా ఎక్కువ కంటెంట్ వేసుకొని దాంట్లో కొద్దిగా ఆయిల్ వేసి స్టవ్ వెలిగించి ఫ్లేమ్ని మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని మూత కొద్దిగా ఖాళీ ఉండేటట్లు ఉంచుకొని బాగా ఉడికించుకోవాలి. ఉడికినంత వరకు ఎటువంటి గరిటె యూజ్ చేయకుండా వాటర్ సరిపోతే వాటర్ వేసి ఉడికించుకోండి. అప్పుడైతే చెరువులో ఉండే నీళ్ళని తెచ్చి పప్పు ఉడికించేవాళ్ళండి, ఎందుకంటే పప్పు త్వరగా ఉడుకుతుందని. ఇప్పుడైతే కుక్కర్ వచ్చేసింది. కానీ ఈ పప్పు బాగా ఉడికిన తర్వాత ఇప్పుడు గరిటె పెట్టుకొని బాగా స్మాష్ చేసేసుకోండి. స్మాష్ చేసుకొని ఇంకా దీంట్లో అయితే మీకు పప్పుకి చారుకి అంటే కొద్దిగా వాటర్ని యాడ్ చేసుకోండి. చారు కంటే చింతపండుని ఒక పిడిగడానికి చింతపండు తీసుకుని నానబెట్టి చింతపండు జ్యూస్ని రెడీ చేసుకోండి. ఇప్పుడైతే పప్పుని కొద్దిగా పలచం చేసి దాంట్లో మీకు దగ్గర ఉన్న అవైలబుల్గా ఉన్న ముక్కలన్నీ వేసేయండి. నా దగ్గర మునక్కాయ, వంకాయ, కొద్దిగా టమాటా ముక్కలు కూడా వేసేసుకున్నాను. దీనిలో మేమైతే బంగాళదుంప ముక్కలు ఏముంటే అవి వేసుకుంటే రుచి బాగుంటుందండి. బెండకాయ ఏమున్నా అవి. ఇప్పుడు ఇలా వేసుకుని మూత పెట్టుకొని బాగా ఉడికించుకోవాలి. మళ్ళీ మర్చిపోయానండి, ఇందులో అయితే సాంబార్ ఉల్లిపాయలు వేసుకుంటే చాలా రుచిగా ఉంటుంది. నా దగ్గర ఒక్క సాంబార్ ఉల్లిపాయ, ఉన్నవన్నీ నార్మల్ ఉల్లిపాయలు ఉంటే అవి కోసి వేసేసాను పెద్ద పెద్దగా. దీనిలో పచ్చిమిరపకాయలు కొద్ది మధ్యలో ఘాటు పెట్టి అవి కూడా వేసేసి బాగా ఉడికించుకోవాలన్నమాట. చక్కగా ఈ ముక్కలు అనేవి ఉడికేటట్లు కొద్దిగా రుచికి తగినంత సాల్ట్ని కూడా వేసేసుకోండి. వేసుకుంటే ఈ ఉప్పు పడతాయి అన్నమాట. ఈ ముక్కలకి బాగా ఉడికిపోతాయి ముక్కలు అనేవి. ఇలా ఉడుకుతున్నాయి అనే టైం అప్పుడు దీంట్లో అయితే ఒక అర టీ స్పూన్ లేదా ఒక వన్ టీ స్పూన్ వరకు పసుపును వేసేసుకోండి. పసుపును వేసుకొని చూడరా ముక్క అయితే చక్కగా ఉడుకుతుంది. మళ్ళీ పులుపు వేసిన వెంటనే ముక్క అనేది గట్టి పడిపోతుంది అనమాట. పులుపు వేయక ముందే పప్పులోనే ఉడికించుకోవాలి. అడుగు పట్టేస్తుందా లత గారంటే అలా ఏమీ ఉండదండి. దీనిలో అయితే ఒక వన్ టీ స్పూన్ వరకు కారాన్ని ఈ స్టేజ్లో వేసేసుకోండి. వేసుకొని ఇంకా ముక్కలు చెదిరిపోతూ ఉంటాయంటే ఇంకా నార్మల్గా తపాలతో కలుపుకోండి. ఇంకా నాకు ముక్కలు అనేవి కొద్దిగా ఇంకా ఉడకలేదు అనే టైం అప్పుడే వేసేసుకున్నాను. ఇంకా బాగా ఉడికిపోతుంది చూసారా, ఉడికిపోయేవి. నాకు మ్యాక్సిమం ఒక ఎయిటీ పర్సెంట్ వరకు ముక్కలు అనేవి ఉడికిపోయేవండి. అప్పుడు మాత్రమే ఒక గుప్పెడంత చింతపండు తీసి గుజ్జుని పక్కకు రెడీ చేసేసుకున్నాను అనమాట. చింతపండు రసాన్ని పల్చగా తీసుకోవాలి. పప్పుచారు అంటే పల్చగా ఉంటుంది, చిక్కగా కాకుండా మీడియంలో ఉంటుంది అనమాట. మీకు ఎంత పల్చగా కావాలంటే పులుపుని అంత పల్చగా చేసి యాడ్ చేసేసుకోండి. నాకు థిక్గా కావాలంటే కొద్దిగా పల్చగా కాకుండా థిక్గా చింతపండు గుజ్జుని తీసి వేసేసుకోండి. ఇప్పుడైతే కరెక్ట్గా అన్నీ మిక్స్ చేసుకోండి. ఇలా మిక్స్ చేసి తెరలాలన్నమాట. బాగా పొంగు వచ్చేంత వరకు మంచిగా బాగా తెల్ల కాగించుకోండి. ఈ పప్పుచారు అనేది మంచిగా అన్ని ఫ్లేవర్స్ అన్ని ముక్కకు పట్టి బయటకు వచ్చేంత వరకు మంచిగా ఉడికించుకున్న తర్వాత ఇంకా ఇంకా ముక్క చెదిరిపోతుందండి. వంకాయ తొందరగా ఉడికిపోతుంది కదా, ఇంకా మునక్కాయ అయితే ఉడకదు కానీ చక్కగా వంకాయ చెదిరిపోతుంది అనే టైం అప్పుడు ఇంకా స్టవ్ను ఆపేసి ఈ స్టేజ్లో రుచికి చూసుకొని, రుచికి కొద్దిగా మనం పులుపు యాడ్ చేసాం కాబట్టి సరిపోలేదు, నేను ఒక వన్ టీ స్పూన్ వేసి కాడలతో సహా ఈ స్టేజ్లో ఒక రెమ్మ కరివేపాకును వేసింది. మీ దగ్గర అవైలబుల్గా ఉంటే మునక్కాయ రెమ్మ అంటారు కదా, ఆ రెమ్మ కూడా వేసుకున్న గొప్ప రుచిగా ఉంటుందండి. ఆరోగ్యానికి చాలా మంచిది. ఈ స్టేజ్లో రుచి చూశాను, కరెక్ట్గా సరిపోయి స్పైసెస్ అన్నీ. అలానే పక్కకు తీసేసి పప్పుని ఇప్పుడైతే తిరగబాత అంటారు కొందరు, నేను తిరిగి తాలింపు పెడతాము అని అంటాము. అప్పుడైతే ఇప్పుడు ఒక కడాయిని తీసుకొని ఆయిల్ వేసుకొని ఒక అర టీ స్పూన్ వరకు ఆవాలు, ఒక అర టీ స్పూన్ వరకు జీలకర్రని వేసుకొని ఒక వెల్లుల్లి అండి కచ్చా పచ్చాగా దంచుకొని వేసేసుకోవాలన్నమాట. ఇలా వేసుకున్న తర్వాత ఇవి మంచిగా ఫ్లేమ్ అనేది మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని దోరగా మంచి రంగు వచ్చేంత వరకు వేయించుకోండి. దీనిలో ఒక రెండు మూడు లేదా ఎండుమిరపకాయలు కూడా వేసేసుకోండి. కొద్దిగా తుంచి అయినా వేసుకోండి, అందులో తుంచి కాకుండా నార్మల్గా అయినా వేసేసుకోవచ్చు. ఇలా వేగి మంచిగా వేగిపోవాలండి. కరివేపాకు దించేస్తాం అనే టైం అప్పుడే వేసుకోండి. వేసుకొని మంచిగా వేయించేసుకోండి. ఎందుకంటే మనం కరివేపాకు ఆల్రెడీ వేసుకున్నాం కాబట్టి కరెక్ట్ సరిపోతుంది. దీనిలో చిన్నగా కట్ చేసుకున్న కొత్తిమీర కూడా వేసేసుకోండి. అందులో వేసుకోవచ్చు కదండి కొత్తిమీర, ఇందులో ఎందుకు వేశారు అనొచ్చు. అందులో వేసుకున్న ఇందులో వేసుకున్న బాగుంటుంది. దీంట్లో కంపల్సరీ హింగువ ఇంత చిటికెడంత పడేటట్లు చూసుకోండి. బాగుంటుందండి పప్పుచారు అంటే హింగువ తగిలిన. ఏదైనా తాలింపు పెట్టేటప్పుడు హింగు తగిలిస్తే గొప్ప రుచి ఉంటుంది. దీనిలో ఒక అర టీ స్పూన్ వరకు సాంబార్ మసాలా, ఒక వన్ టీ స్పూన్ లేదా అర టీ స్పూన్ వరకు రెడ్ చిల్లీ పౌడర్, అర టీ స్పూన్ వరకు ధనియాల పౌడర్ వేసి ఈ తాలింపుని అందులో వేయాలి. ఇలా తాలింపులు ఈ మసాలాలు వేయడం వల్ల నూనె పైకి తేలుతుంది కదా, మంచి రంగుతో మంచి సువాసనతో మంచి చాలా బాగుంటుంది ఈ పప్పుచారు అనేది. ఈ పప్పుచారులో ముందు ఉడికించుకున్నాం కదా, దాన్ని కొద్దిగా వేసి ఉన్నదంతా ఈ తపాలాలోకి వంపేయండి. ఎంతో రుచికరమైన పప్పుచారు రెడీ అయిపోతుంది. ఈ తాలింపు వేసిన తర్వాత ఎటువంటి మరగబెట్టకుండా వేడి అన్నంలో వేసుకుంటే అద్భుతంగా ఉంటుంది. ట్రై చేయండి. నచ్చితే మాత్రం తప్పకుండా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, ఒక లైక్ చేయండి, షేర్ చేయండి. ఓకేనా? బాయ్ బాయ్.